కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నట్టు గుంటూరు జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి గుంటుపల్లి తులసికుమారి తెలిపారు. అవాకులు చెవాకులు పేలితే వచ్చే ఎన్నికల్లో వైసీపీకి పదకొండు సీట్లు కూడా రావని తులసికుమారి చెప్పారు.
నా పేరు గుంటుపల్లి తులసి కుమారి, బాపట్ల నియోజకవర్గం, గుంటూరు జిల్లా కార్యదర్శిని నేను. ఇటీవల ప్రశాంతి రెడ్డి గారిని అక్కడున్నటువంటి నెల్లూరు జిల్లా మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చాలా వ్యాఖ్యానంగా ఆవిడ గురించి వ్యక్తిగతంగా మాట్లాడినటువంటి సందర్భంగా మేము ఖండించదలుచుకున్నాం. బాపట్ల నియోజకవర్గం నుంచి ఒక మహిళ ఆవిడ ఆవిడ మీద గౌరవప్రదంగా మాట్లాడాల్సింది పోయి, ఒకవేళ రాజకీయంగా ఏమన్నా ఉంటే రాజకీయంగా మాట్లాడుకోండి, అంతేకాని వ్యక్తిగత విషయాల్ని మీటింగ్లో తీసుకొచ్చి అక్కడున్నటువంటి కార్యకర్తలు, నాయకులు వాళ్ళందరి ముందు ఆవిడ గురించి ఎందుకు అలా మాట్లాడారు? అది మీ వయసుకి అలానే మీకు రాజకీయ పూర్వ అనుభవం ఉంది, ఒక మంచి ఫ్యామిలీ నుండి వచ్చారు మీరు. మీ నాన్నగారికి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అంటే చాలా మంచి నేమ్ ఉంది, ఆయనకు ఒక గౌరవం ఉంది. అటువంటి కుమారుడైనటువంటి మీరు ఒక మహిళ గురించి అంత దిగజారి మాట్లాడి, మీరు మాట్లాడటమే కాకుండా ఆ మీటింగ్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఈలలేస్తూ చప్పట్లు కొట్టి ఒక ఎంత జుగుప్సాకరంగా ఉందో ఆ సందర్భాన్ని కనుక చూస్తుంటే చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి కూడా కడుపు మండిపోయింది. ముఖ్యంగా ఒక మహిళని ఆ విధంగా మాట్లాడటం అనేది మీకు వైసీపీ వాళ్ళకి చాలా, ఏదన్నా సందర్భం వస్తే ఇళ్లల్లో ఉన్న మహిళల్ని బయటికి తీసుకురావటం ఆచారం కాబట్టి అదే ఆచారంగా మీరు కూడా ఆవిడ గురించి అంత హీనంగా మాట్లాడారు. దానిని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఎప్పుడైనా సరే మహిళల గురించి గౌరవంగా మాట్లాడండి, అంతేకాని ఆ వాళ్ళ వ్యక్తిగత విషయాల్ని మాత్రం తీసుకురావద్దని వైసీపీ వాళ్ళందరికీ, మీత మీరే ఒక్కళ్ళే కాదు మిగిలిన వాళ్ళు కూడా ఆ విధంగా మాట్లాడటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలానే జక్కంపూడి రాజా గారు, ఆయన కూడా ఈ మధ్య పవన్ కళ్యాణ్ గురించి చాలా రెండు నియోజకవర్గంలో ఓడిపోయాడు, ఆయన అక్కడ తంతే వచ్చి పిఠాపురంలో పడ్డాడని ఆ మాట అనడానికి ఆయనకి ఎన్ని గుండెలు అని మేము అడుగుతున్నాం. ఆయన పిఠాపురంలో ఆయన పడేదేంటి? ఆయన వచ్చాక ఆయన తీసుకున్న శాఖల ద్వారా కానీ, ఆయన వ్యక్తిగతంగా కానీ, ఆయన చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ అవన్నీ ఆయన కళ్ళకు కనిపించట్లేదా అని అడుగుతున్నాం. మరి ఆయన గురించి ఒక డిప్యూటీ సీఎం గారు అయ్యుండి ఆయన గురించి అంత హీనంగా మాట్లాడటం జక్కంపూడి రాజా గారికి తగదని మేము హెచ్చరిస్తున్నాం. మిగతా వైసీపీ ఎమ్మెల్యేలుగా ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి గురించి కనుక ఏమైనా దిగజారుడుతనంగా ఏమైనా వ్యాఖ్యానిస్తే మాత్రం మేము ఖచ్చితంగా వన్ ఇయర్ అయింది కూటమి ప్రభుత్వం వచ్చి, వన్ ఇయర్ మేము సైలెంట్గా ఊరుకున్నామేమో కానీ జనసేన పార్టీలు, జన సైనికులు కానీ, జనసేన వీర మహిళలు కానీ, నాయకులు కానీ మేము వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా మేము ముందుకు వచ్చి మేము మాట్లాడామో ప్రభుత్వాన్ని నిలదీసి మాకు చాలా ధైర్యం ఉంది, మేము మాట్లాడగలం, తప్పుగా ఎప్పుడు మాట్లాడము ఎవరి గురించి కూడా. అలా అని ఏదన్నా మాట్లాడితే సైలెంట్గా ఊరుకుంటామనేది కూడా మీ అవివేకాన్ని మీ ఆ విధంగా మీ యొక్క నాయకుడికి కూడా మేము చెప్తున్నాము. దయచేసి పవన్ కళ్యాణ్ గారి గురించి ఎక్కడా మాట్లాడబాకండి. మరి ఆయన చేసేటువంటి మంచి పనులు కావచ్చు, ఆయన తీసుకున్న శాఖకి ఎంత మంచి చేస్తున్నారో ప్రభుత్వం తరపున అందరికీ తెలుసు. మీరు కావాలని అని నూట యాభైకి నుండి పదకొండుకు వచ్చారు. నెక్స్ట్ ఆ పదకొండు కూడా ఉండదు, ప్రజల్లో మీకు తిరిగేటువంటి అవకాశం కూడా ఉండదు. ప్రజలందరికీ కూడా ఆయన్ని గురించి ఏమన్నా అంటే ఖచ్చితంగా ముందుకు వస్తారు, మీకు తగిన బుద్ధి చెప్తారని ఈ విధంగా మేము నా బాపట్ల నియోజకవర్గం నుంచి మేము మాట్లాడుతున్నాం. అలానే రోజా గారు కూడా మాట్లాడే సందర్భంలో పవన్ కళ్యాణ్ గురించి అవాకులు చవాకులు మాట్లాడితే మాట్లాడితే మాత్రం ఆవిడకి మర్యాద ఉండదని, ఆవిడకి కూడా తగిన బుద్ధి చెప్తామని. జనసేన పార్టీ అంటే తెలివి తక్కువదేం కాదు, జనసేన కార్యకర్తలకి కూడా తెలివి లేక కాదు, ధైర్యం ఉంది. మేము ఖచ్చితంగా ముందు ముందు మేము లీగల్ గా ప్రొసీడ్ అవుతాము. ఎక్కడ ఎవరు ఏం మాట్లాడినా సరే తీవ్రంగా మేము ఖండించి మా నాయకుడి తరపున మేము ఆయన ఆయన గురించి మీరు మాట్లాడే అర్హత ఎవరికీ లేదు, మీ నాయకుడికి కూడా లేదు. అటువంటిది మీరు మాట్లాడితే మేము అసలు ఊరుకోం. అలానే లోకల్లో కూడా చోటా మోటా వాళ్ళు, అలానే పెయిడ్ ఆర్టిస్టులు, మరి కొంతమంది పవన్ కళ్యాణ్ అని ఏకవచనంగా పిలవడమే కాకుండా పార్టీని గురించి, పవన్ కళ్యాణ్ గురించి, జనసేన పార్టీ గురించి ఏమైనా మాట్లాడితే మాత్రం వాళ్ళని కూడా మేము వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. మేము ఎంత అయినా సరే లీగల్ ద్వారా ప్రొసీడ్ అవుతాము. వాళ్ళందరికీ కూడా మేము హెచ్చరిస్తున్నాము. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా నోరు అదుపులో పెట్టుకొని చాలా గౌరవంగా జాగ్రత్తగా మాట్లాడి మీ పరువుని మీరు కాపాడుకోండి. లేకపోతే మాత్రం జనసేన పార్టీ కార్యకర్తలు వీర మహిళలైనా సరే రోడ్డు మీదకి వస్తారు, మీ అంతు చూస్తారని ఈ విధంగా మేము హెచ్చరిస్తూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.